ప్లాస్టిక్ పేపర్లు కానీ మరియు వేస్ట్ పేపర్స్ మన ఉంటాయి కదా, ఆ పొడి అనేది ఈ డబ్బాలో వేయాలమ్మా. ఇది ప్రతి ఒక్కరు మీరు విని మీ డోర్ టు డోర్ మా వర్కర్స్ వస్తుంటారు, వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ ఈ పొడి చెత్తని ఈ డబ్బాలో వేయాలి. వేయండమ్మా. ఇది హజార్డస్ వేస్ట్ని ఈ రెడ్ దాంట్లో వేయాలి. ఈ తడి చెత్తని ఈ గ్రీన్ దాంట్లో వేయాలమ్మా. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు. కావున ఈ అవగాహన మీరు తెలుసుకొని ప్రతి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు మా పారిశుద్ధ కార్మికులకు ప్రజలు, బేతంచెర్ల ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నామమ్మా. ఈ ప్రోగ్రాము మన మోడీ గారు, సీఎం సారు మరియు మా కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ సపోర్ట్ వల్ల ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారం ఉంటుందమ్మా. ఖచ్చితంగా అందరూ కౌన్సిలర్ కానీ, మెప్మా సిబ్బంది కానీ మరియు సచివాలయ సిబ్బంది మరియు ఏ డిపార్ట్మెంట్ అయితే వస్తారో ఆ డిపార్ట్మెంట్కి ఆ రోజు మేము దాంట్లో ఉన్నవన్నీ క్లీన్ చేసి పరిశుభ్రం చేయాలని అనుకుంటున్నామమ్మా. దయచేసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తే ఇది బాగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. కావున ప్రతి ఒక్క షాపులో చిన్న వర్తక వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ దయచేసి ప్లాస్టిక్ నిషేధించి మన వాటితో చెట్లను పెంచుకొని, కాలుష్యాన్ని పెంచుకొని, ఈ కవర్స్ వీటిని దూరం చేస్తూ, ప్లాస్టిక్ బాటిల్స్ కూడా దూరం చేస్తూ మన అందరూ సహకరించవలసింది. ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్కి అందరూ తోడై నీడగా వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అమ్మా. ఈ డోన్.